గురజాల నగర పంచాయతీ కార్యాలయంలో పారిశుద్ధ్య కార్మికుల ఉద్యోగ విరమణ సందర్భంగా నగర కమిషనర్ శివనారాయణ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల నగర పంచాయతీ చైర్పర్సన్ షేక్ badejony పాల్గొని ఉద్యోగ విరమణ పొందిన కార్మికులను ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడారు. గత ముప్పై ఏళ్లుగా నగరంలోని పారిశుద్ధ్యాన్ని శుభ్రపరిచి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దారని, మీ తోటి కార్మికులతో కలిసి పట్టణానికి ఎంతో సేవ చేశారు. అదేవిధంగా మీ భావి జీవితం సుఖమయంగా ఉండాలని, అంతేకాకుండా మీ కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా ఉండేందుకు నగర పంచాయతీ పాలక మండలి సభ్యులు అందరం మీ కుటుంబ సభ్యులకు ఒకరికి ఉద్యోగం కల్పించాలని స్థానిక శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావును కోరగా ఆయన మంచి మనసుతో మీ కుటుంబ సభ్యుల్లో ఒకరిని విధులు నిర్వర్తించేలా అనుమతి ఇచ్చారు అని మీరు వాడవాళ్ల మురికిని శుభ్రపరిచి పంచాయతీకి పేరు తెచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బండి రవి, ఏఈ, నగర పంచాయతీ సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే దాని దగ్గర కలెక్టర్ గారు అప్రూవ్ తీసుకోవాలి సార్. మళ్ళీ సెలవు అందుకు
నార్మల్గా అంతకుముందు ఎట్లా ఆగిందో.
అరవై సంవత్సరాలకి, యాభై నాలుగు సంవత్సరాలు తీద్దాం ఏంది? ఈ రెండు సంవత్సరాలకి తీద్దాం.
అందుకే ఆమెను కూర్చోమన్నాను ఫస్ట్.
ఏఈ గారికి, ఇక్కడ ముఖ్యంగా సన్మాన గ్రహీతలకి, మన తోటి ఉద్యోగస్తులందరికీ నమస్కారం అండి. గవర్నమెంట్ గవర్నమెంట్ రూల్ ప్రకారంగా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి వాళ్ళు రిటైర్మెంట్ ఇచ్చి ఇవ్వమని చెప్పి ఆర్డర్ ఇచ్చి ఉన్నారు. వాళ్ళకి అరవై దాటినా అరవై ఒకటి దాటినా మనకి ముప్పై ముప్పయో తారీఖున ఐదో నెలలో మనకి సర్క్యులర్ వచ్చింది. ఆ సర్క్యులర్ ప్రకారంగా మనకి వీళ్ళని రిటైర్ చేస్తున్నాము. వీళ్ళ వీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఉంటే వాళ్ళనే తీసుకుంటాము. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు దాకా చేశారు, ఈ నగర పంచాయతీకి చాలా సేవలు చేశారు. ఆ సేవను గుర్తించి మాత్రమే వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇద్దామని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. ఆలోచనతో కూడా చైర్పర్సన్ గారు కూడా ఇది బాగుంది అని చెప్పి చెప్పి అన్నారు. కతిమా సభ్యులు కూడా పొద్దున ఉదయం మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో కూడా కౌన్సిలర్స్ అందరూ కూడా ఓకే అన్నారు దానికి. అందుకని మనం ఈ రోజున వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఈ రోజు నుంచి వాళ్ళని రిటైర్ రిటైర్మెంట్ చేస్తున్నాము. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా వచ్చి మనకు వాళ్ళ తరఫున ఇవ్వమని చెప్తే వాళ్ళని మనం పంపించి వాళ్ళని మాత్రమే తీసుకుంటాము. ఇంకెవరు రికమెండేషన్ ఎవరన్నా చేసినా కూడా అది తీసుకోదు, వాళ్ళ కుటుంబ సభ్యులకు మాత్రమే తీసుకుంటాము. ఇప్పుడు చైర్పర్సన్ గారిని మాట్లాడమని.
రిటైర్ అవుతున్న ఉద్యోగస్తులందరికీ కూడా హృదయపూర్వక శుభాభినందనలు. మీ భావి జీవితం కూడా ఎంతో ప్రశాంతంగా, హాయిగా, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా కొనసాగాలని చెప్పి ఆ దేవుణ్ణి మనసారా కూడా ప్రార్థిస్తున్నాను. ఇప్పటి వరకు నగర పంచాయతీకి మీ సేవలు అందించారు. గురజాల పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు మీ తోటి కార్మికులతో కలిసి ఈ ప్రజలకు అందించిన సేవలు కొనియాడదగినవి. మన కమిషనర్ గారు చెప్పినట్టు మీరు ఈరోజు రిటైర్ అవుతున్నా కూడా మీ కుటుంబం ఆర్థిక భారం మోపకుండా, మీరు కష్టాలు పడకుండా మీ కుటుంబ సభ్యులకే ఉద్యోగాలు కల్పించాలని చెప్పి మా పాలకవర్గం నిర్ణయించింది. అందుకు మన గౌరవనీయ గురజాల శాసనసభ్యులు yarapathineni Srinivasarao గారు కూడా ఆయన చాలా మంచి హృదయంతో మీకు అలాగే చేయండి అని చెప్పి అంగీకరించారు. కాబట్టి మీరు మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఆ ఉద్యోగం ఇప్పించుకొని మీ కుటుంబానికి తోడ్పాటు అందించుకోండి. అందరూ కూడా ఈ నిర్ణయానికి సహకరించి మాతో పాటు నడవాలని చెప్పి మిగతా కార్మికులందరూ కూడా చక్కగా పనిచేసి గురజాల నగరాన్ని మనం చక్కగా మంచిగా పరిశుభ్రంగా ఉంచి ఒక మంచి ఒక పరిశుభ్రమైన నగరంగా, ఒక అందమైన నగరంగా తీర్చిదిద్దేందుకు కమిషనర్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. కమిషనర్ గారు మామూలుగా ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా చక్కగా ఇప్పటి వరకు పనిచేసిన ఎంతోమంది కమిషనర్ల కంటే చాలా మెరుగ్గా పనిచేస్తూ మేము మీ అందరికీ కూడా మార్గదర్శిలాగా ముందుండి నడిపిస్తున్నారు. ఆయన చూపించిన బాటలో నడుస్తూ మనం, ఎందుకంటే మన ప్రజలు మన మీద ఉంచిన బాధ్యత, మనం నగరాన్ని పరిశుభ్రంగా ఉంచితేనే మన నగరానికి పేరుస్తుంది. మన ప్రజలను కూడా వ్యాధులకు దూరంగా ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో మన పట్టణాన్ని ఉంచడానికి వీలవుతుంది. కాబట్టి మీరందరూ కూడా నగర పంచాయతీకి సహకరిస్తారని చెప్పి, మీ నగర పంచాయతీ బిడ్డలుగా మీ సహకారం ఎప్పుడు కూడా కలకాలం ఇలాగే కొనసాగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా తోటి పనివారు ఇప్పటివరకు ఒక తల్లి పిల్లలాగా అందరం కలిసి ఈ యొక్క పనిని నియమించుకొని ఆఫీసుల్లో కూడా మాట పడకుండా జాగ్రత్తగా ఉండి ఇంతకాలం మాతో ఉండి చేసినందుకు మరి సహకరించినటువంటి సర్పంచ్ గారికి అలాగే కమిషనర్ గారికి వందనాలు. మరి అలాగే మరి యొక్క రిటైర్ అవుతున్నటువంటి వీరిని మరి ఇప్పుడు తల్లి పిల్లలాగా విడిపోతున్నామని మాకు కూడా బాధగానే ఉంది. కాకపోతే ఈ యొక్క విషయం ఏంటంటే వాళ్ళ కుమారులకి వాళ్ళ యొక్క సంతానానికి ఇవ్వబోతున్నారు, అది మంచి మాట. మరి ఇంకా రిటైర్ కావాల్సిన వాళ్ళు కూడా ఉంటే మరి కొద్ది రోజుల్లో కూడా ఇట్టనే సన్మానం చేసుకొని అందరం ఒక తల్లి పిల్లలాగా మనకు తండ్రి తల్లిలాగా ఆఫీసర్లుగా మనం మెలకుగా ఉండి ఊరి పరిశుభ్రత చేయాలని.
నా వయసు
ఆమె తెలుగు ఇటు తిరుగు.
ఇప్పుడు దాకా పనిచేసిన వర్కర్స్ మీరు మీకు ఎంతో అనుభవం ఉంది.
మీకే మీకే చెప్పాలా?
ఎందుకంటే నగర పంచాయతీ అభివృద్ధికి పారిశుద్ధ కార్మికులుగా మీకు ఎంత శుభ్రం చేయాలో మీకే తెలుసు ఎక్కువగా. మేము వచ్చి కూడా మహా అయితే తొమ్మిది నెలలు. చిన్న వయసు అయినా కానీ కొద్దిగా మేము చదువుకున్నానే కానీ ఎలా శుభ్రం చేయాలి ఎలా శుభ్రం చేయాలి అనేది కూడా ప్రతిదీ మీకే బాగా తెలుసు. కాబట్టి మేము ఏంటంటే దగ్గరుండి మీకు చెప్పటం వరకే. కానీ మేము చిన్న వయసు అయినా కానీ ఒకవేళ మిమ్మల్ని గదుగుతాం, ఎందుకంటే పని విషయం వరకే కానీ తప్పుడు ఉద్దేశం ఏం కాదు. పని చేయమనే టైం దాకా చేయమనే గదుగుతాము, అంతేగాని మమ్మల్ని అంతేగాని ఏమనుకోకండి. మీరు అందరూ కూడా బాగా పనిచేస్తారు. చెప్పిన మాట ప్రతి ఒక్కరు ఉన్న ముప్పై మంది కూడా చెప్పిన మాట ప్రతి ఒక్కరు విని మమ్మల్ని గౌరవించి పనిచేస్తారు సార్.
మా శానిటేషన్ వర్కర్స్ అందరికీ ఒక కుటుంబ సభ్యులుగా అందరం కలిసికట్టుగా ఎన్ని అనుకున్న వర్క్ విషయంలో ఒక మాట మిమ్మల్ని ఏమనున్నా కానీ మా మేస్త్రి అందరినీ పెద్ద మనసుతో క్షమించి కలిసికట్టుగా ఈ యొక్క నగర పంచాయతీ అభివృద్ధిలో తోడ్పడుతున్నాం. వర్క్ విషయంలో కొంచెం కఠినంగా ఉండొచ్చు, అది మా నగర పంచాయతీ అభివృద్ధి కోసమే, అది మీరందరూ గ్రహించుకోండి. వెళ్ళిపోతున్నాం. మా కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు. చాలా కష్టపడి పనిచేశారు వీళ్ళందరూ. అలాగే మన నగర పంచాయతీ కూడా రాబోతున్న వీళ్ళ జనరేషన్ తర్వాత రాబోతున్న వాళ్ళు కూడా ఇలాగే మంచిగా పనిచేసి నగర పంచాయతీ అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా కోరు.